ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వం 2024లో ప్రకటించినటువంటి 3.64% DA, మన డిఎన్ఎస్ అలవెన్స్, ఇది వచ్చేసి 2022 జూలై 1 నుంచి అమలు చేస్తుందని ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. డిఏ పెంపుదల కారణంగా ఉద్యోగులకు చెల్లింపు 2024 నవంబర్ జీతం నుంచి ప్రారంభమవుతుంది. ఇది వచ్చేసి డిసెంబర్ 1న 2024న చెల్లించబడుతుంది. 2022 జూలై నుండి 2024 అక్టోబర్ వరకు పెరిగినటువంటి డిఏ దానికి సంబంధించినటువంటి బకాయిలను ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాలకు జమ చేస్తారని, అలాగే సిపిఎస్ అనగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో ఉన్నటువంటి ఉద్యోగుల వారికి సంబంధించి బకాయిలను 10% ప్రాన్ ఖాతాలకు జమ చేయబడుతుంది. మిగిలిన 90% మొత్తాన్ని 2025 జనవరి నుంచి 17 సమాన వాయిదాలలో చెల్లించడం జరుగుతూ ఉంది. సో ఇది దీనికి సంబంధించిన వార్త దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే కొత్త డిఏ మనకు ఆల్రెడీ 22.75 ఉండే, దానికి రీసెంట్గా ప్రభుత్వం 3.64% డిఏ ప్రకటించడం జరిగింది. ఇప్పుడు 26.39. సో ఇదంతా క్లియర్ చేద్దాం. ఇప్పుడు కొత్త డిఏ వచ్చేసి ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఒక డిఏ విడుదల చేసిన తర్వాత కొత్త DA 26.39, ఇది వచ్చేసి ఆల్రెడీ ఐఎఫ్ఎంఐఎస్లో అప్డేట్ చేయడం జరిగింది. మీరు కాకపోతే చెక్ చేసుకోండి, మీ యొక్క ఎంప్లాయ్ ఐడి సంబంధించి ఐఎఫ్ఎంఎస్లో చెక్ చేసుకోండి. కొత్త డిఏ అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఈ నెల అంటే నవంబర్ నెలకు సంబంధించి పెరిగినటువంటి జీతం డిసెంబర్లో అందుకొనున్నారు. సో దీనికి సంబంధించినటువంటి వార్త అయితే ఈ విధంగా ఉంది. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.